హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. చాలా చాలా ముఖ్యమైన విషయం చె చూపెడదామనైతే ఈ విషయం చేశాను, ఈ వీడియో చేశాను. అదేమిటో చూద్దాం రండి. మహబూబాబాద్ జిల్లాలో జియో మార్ట్ ఉంది. మీకు అందుబాటులో జియో మార్ట్ ఉంటే ఏ విధంగా ఉపయోగించుకోవాలో చూద్దాం రండి. జియో మార్ట్లో ఐదు రూపాయల కేజీ ఉల్లిగడ్డల ఆఫర్ పెడుతున్నారు. అంటే ఇంటికి వచ్చి వాళ్ళు ఇస్తారన్నట్టు సరుకులు. ఇక ఆ ఉద్దేశంతో ఐదు రూపాయల కేజీ ఆఫర్ పెట్టడం, సెల్లులో మనం జియో దాన్ని యాప్ను క్రియేట్ చేసుకుంటే మనకు ఏమేమి ఆఫర్ పెడుతుంది అనేది తెలుస్తుంది. అట్నే యాభై రూపాయల కూపన్ ఆఫర్ కూడా వస్తుంది. యాభై రూపాయల కూపన్ అంటే ఇప్పుడు నూట యాభై రూపాయలు కందిపప్పు పెడితే అందులో యాభై పోను వంద రూపాయలకే కందిపప్పు వస్తుంది అన్నమాట. నేనైతే నిన్న కందిపప్పు కేజీ ఉల్లిగడ్డలు ఆఫర్ పెట్టిన ఐదు రూపాయల కేజీ కందిపప్పు వంద రూపాయలకైతే రావడం జరిగింది జియో మార్ట్లో. నాకు మంచిగా అనిపించింది, ఇంటికే తెచ్చిచ్చారు వాళ్ళు. మొన్న ఒక రోజేమో కేజీ ఉల్లిగడ్డలు కేజీ పెసరపప్పు పెట్టినాం. అందులో కూడా యాభై రూపాయలు నలభై ఐదు రూపాయలు ఆ రోజు కూపన్, నలభై ఐదు రూపాయలు పోను హండ్రెడ్ రూపీస్కే కేజీ ఉల్లిగడ్డలు పెసరపప్పు రావడం జరిగింది. మీకు అందుబాటులో ఉంటే ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకుంటారని అయితే ఈ వీడియో చేశాను. బిల్లు కూడా మనకు తెచ్చిస్తారు చూడండి. ఆ బిల్లులో కూడా పేమెంట్ అవపడతలేదా చూస్తున్నా. జియో మార్ట్ అని ఉంటుంది బిల్లుపై కూడా. మనకు ఎంత పడుతుంది, ఎంత ఆఫర్ ఇస్తాను అనేది మీకు చూపెట్టడానికి అయితే చూసిన జియో మార్ట్ చూసారా, బిల్లు పైన కూడా అట్నే ఉంటుంది. అంటే మనకు ఎంత పడుతుంది, వాళ్ళ ఆఫర్ ఎంత ఇస్తున్నారు అనేది కూడా బిల్లులో ఉంటాయి. చాలా చక్కగా చూపెడదాం అనేది ఆ బిల్లు చూస్తున్నా నేను. నాకు మంచిగా అనిపించింది. మనకి ఏవైతే లేవో ఆర్డర్ పెడితే అవి ఇంటికి వస్తాయి అన్నమాట. సబ్బులైనా నూనెలైనా లే కందిపప్పు పెసరపప్పు మినపపప్పు మైదా మనకు కావాల్సిన సామాన్లు మటుకు మనకు కొన్ని లేవు అంటే లేవని చెప్తారు, ఉన్నాయి మాత్రం తీసుకొచ్చి అయితే ఇస్తారు జియో మార్ట్లో. మాకు అవకాశం ఉంది. మరి మీ ఊళ్ళో జియో మార్ట్ ఉంటే మంచిగా వినియోగించుకోండి. నాకైతే మంచిగా అనిపించింది. కందిపప్పు అర కేజీ అర కేజీ ప్యాకెట్లు అయితే రెండు ఇచ్చిర్రు. పప్పు ఎట్లుందని చూసినా మంచిగానే ఉంది. ఉల్లిగడ్డలు కూడా కేజీ ఉల్లిగడ్డలు మనం బయట అయితే ముప్పై రూపాయల కేజీ, ఇందులో ఐదు రూపాయలకి ఇచ్చారు. నేను రెండు రోజులు రెండు కేజీలు తెచ్చిన. ఇది ముందు రోజు తెచ్చిన ఐదు రూపాయల కేజీ ఉల్లిగడ్డల ప్యాకెట్. పెసరపప్పు అది ఒక రోజు తెప్పించిన. మనకి ఏదైతే గుర్తొస్తుందో అది ఆర్డర్ అయిపోతుందో ఇంట్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం కూడా తెచ్చి పెట్టుకుంటే పురుగులు పడతాయి కాబట్టి మనకు మాకు దగ్గరలోనే ఉంది. ఆర్డర్ పెట్టిన అర్ధ గంటకే వస్తాయి.
మీకు కూడా ఉంటే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఫోన్లో కూపన్ వస్తుంది. రోజు రోజుకొక ఒకటే మనం బుక్ చేసుకోవడానికి ఉంటుంది కేజీ ఉల్లిపాయలు. మరి అది కూడా చాలు మనకు, అంతకంటే ఎక్కువ అయితే వాడం కదా కేజీ ఉల్లిపాయలు. ఏదైతే అయిపోతుందో దాంతోపాటు ఉల్లిపాయలు పెట్టుకోండి. మంచిగా అనిపించింది ఈ అవకాశం, మీరు కూడా ఉపయోగించుకుంటారని అయితే ఇక నేనైతే ఉల్లిగడ్డలు, కందిపప్పు, పెసరపప్పు జియో మార్ట్లో వచ్చినాయని మీకు చూపెడదామని ఈ వీడియో చేసిన. నాకైతే చాలా నచ్చింది, మరి మీకు కూడా నచ్చుతుందని అయితే అనుకుంటున్నా. వీడియో పూర్తిగా చూసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి బాయ్.